మీరు రుద్రాక్షను చూసి ఉండవచ్చు. కొంతమంది దీన్ని కేవలం ఆభరణంగా భావిస్తారు. కాని ఈ పవిత్రమైన గింజ వెనుక దాగి ఉన్న శివుడి కన్నీటి రహస్యం మీకు తెలుసా? ఇది కేవలం భక్తి కాదు, ఇది ఒక రక్షణ కవచం. రుద్రాక్ష అంటే రుద్రుని అక్షం, అంటే శివుడి కన్ను. పౌరాణిక కథనం ప్రకారం శివుడు లోక కళ్యాణం కోసం వేల సంవత్సరాలు తపస్సు చేసి కళ్ళు తెరిచినప్పుడు ఆనందంతో రాలిన కన్నీటి బిందువులే రుద్రాక్షలుగా మారాయి. అందుకే ఇది శివుడి దివ్యశక్తికి నిలయం. రుద్రాక్ష ధరించడం వలన కలిగే మూడు ముఖ్యమైన ఆధ్యాత్మిక, శాస్త్రీయ ప్రయోజనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, రక్షణ కవచం, Energy Shield. రుద్రాక్ష మన శరీరం చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ వలయాన్ని, ఆరాను సృష్టిస్తుంది. ఇది చెడు శక్తులు, ప్రతికూల ఆలోచనలు మరియు ఇతరుల నెగటివ్ ప్రభావం నుండి మనల్ని కాపాడుతుంది. రెండు, మానసిక ప్రశాంతత. ఇది మన రక్తపోటును, బ్లడ్ ప్రెషర్ ను సమతుల్యం చేస్తుంది. మనసులోని ఆందోళన, ఒత్తిడిని తగ్గించి ఏకాగ్రతను, Concentration ను మరియు ప్రశాంతతను పెంచుతుంది. మూడు, శుభం మరియు మోక్షం. శివుడి స్వరూపమైన రుద్రాక్షను ధరించడం వలన పాపాలు తొలగిపోతాయి. ఇది మీ జీవితంలో అదృష్టాన్ని, శ్రేయస్సును తీసుకువస్తుంది. చివరికి మోక్షానికి మార్గం చూపుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? శివుడి అనుగ్రహాన్ని, ఆ రక్షణ కవచాన్ని పొందాలనుకుంటే శుద్ధి చేసిన రుద్రాక్షను ధరించండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పును చూడండి. మీరు రుద్రాక్ష ధరించారా? అయితే హర హర మహాదేవ్ అని కామెంట్ చేయండి. మరిన్ని భక్తి, ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.